హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను చాలా చాలా డిఫరెంట్ recipe తీసుకొచ్చేసాను. సో ఆ డిఫరెంట్ recipe కూడా కొంచెం డిఫరెంట్గా చేద్దాము. ఈరోజు మా పాప చేస్తానంటుంది, సో తనతో చేయిస్తాను నేను. Say hi Neethu. So ఈ రోజు తను చేస్తుంది. సో ఆ కొత్త recipe ఏంటి అనుకుంటున్నారా? సో గులాబ్ జామున్ మిక్స్తో కేక్ చేయబోతున్నానండి. చాలా చాలా డిఫరెంట్ recipe, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో చూసేద్దాము ప్రాసెస్ ఏంటి, సో ఇంగ్రీడియంట్స్ ఏం తీసుకుంటున్నాను అనేది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఎటువంటి కొత్త లేటెస్ట్ వీడియోస్ పెట్టినా కానీ మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. హెల్తీ రెసిపీస్ అలానే మరింత ఎంటర్టైన్మెంట్తో మేము ఫుల్గా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? ముందుగా బౌల్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టేసి అందులో ఒక స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేసేయాలండి. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే సో మెయిన్ ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గులాబ్ జామున్ మిక్స్ అండి. సో గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను, పాలు ఒక కప్పు తీసుకున్నాను, ఒక ఎగ్ తీసుకున్నాను, కొంచెం కుకింగ్ ఆయిల్, ఇది sunflower oil, so three fourth cup తీసుకున్నాను, baking powder, so baking soda, vanilla extract, అలానే ఈ రోజైతే నేను షుగర్తో చేయబోతున్నాను. సో ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము. సో ఫస్ట్ అయితే మిక్సర్ జార్ తీసేసుకున్నాను. మిక్సర్ జార్లో సో షుగర్ వేసేస్తుంది. It's okay, ఉండు ఉండు. సో ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో షుగర్ పౌడర్ చేసేసుకుందాము. సో షుగర్ అయితే నేను పౌడర్ చేసి ఇచ్చేసాను మా పాపకి, సో తనే తీసేసుకుంది. వెరీ గుడ్. చూపించు, షుగర్ పౌడర్ చేసుకున్నావా చూపించు. Very good. Sugar పౌడర్ని బౌల్లో వేసేస్తున్నాను. ఇప్పుడు షుగర్ అయితే పౌడర్ చేసేసుకుని పెట్టుకున్నాము. ఏంటి నిత్య ఇది?
Four.
Powder, sugar powder. So ఇక్కడ పెట్టేసుకున్నాను. పట్టు. సో ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేస్తున్నాను. So cooking oil, cooking oil ఆగాగు ఆగు ఆగు. సో కుకింగ్ ఆయిల్ వేసేసింది. Very good, nice. ఆగు ఆగు please. So one egg add చేసేసాము.
సో ఇప్పుడు ఇందులోకి పాలు హాఫ్ కప్ యాడ్ చేస్తున్నాను. ఉండు, హాఫ్ కప్ యాడ్ చేస్తున్నాము. ఈ హాఫ్ కప్ ఉంది. సో ఇదంతా కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. ఎగ్, మిల్క్, అలానే కుకింగ్ ఆయిల్, ఈ మూడు కలిపి మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో ఇదంతా కూడా మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసేసాము. సో ఒక విస్కర్ తీసుకొని సో ఇప్పుడు ఇందులోకి మనం షుగర్ పౌడర్ యాడ్ చేసేసుకుంటున్నాము. So one cup sugar powder add చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఏం చేస్తున్నావు నిత్య? ఏం చేస్తున్నావు? కేక్ చేస్తున్నావా? సో షుగర్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి గులాబ్ జామున్ మిక్స్ ఉంది కదా, సో ఈ మిక్స్ని కట్ చేసి వేసేస్తున్నాను. సో గులాబ్ జామున్ పౌడర్ని వేసేయండి, కొంచెం కొంచెం వేయము పట్టుకో. నువ్వు ఇది కొంచెం కొంచెం వేయి, నేను మిక్స్ చేస్తాను. వన్ ఎయిటీ గ్రామ్స్ ప్యాకెట్ ఉంది కదా, సో నేను ఇందులో సో హాఫ్ యాడ్ చేశాను. గ్రామ్స్ గులాబ్ జామున్ మిక్స్ యాడ్ చేశాను ఎట్ the same time. ఇప్పుడు ఇందులోకి మనము ఇందులోకి మనము గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను మల్టీగ్రెయిన్ వాడుతున్నాను కదా. వెయిట్ వెయిట్ చెప్పు, గోధుమ పిండి అని చెప్పు. సో గోధుమ పిండి వీట్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. ఉండు. ఇప్పుడు ఇందులోకి మనము కుకింగ్ సోడా, వంట సోడా ఒక వన్ టేబుల్ స్పూన్ వంట సోడా యాడ్ చేస్తున్నాను. నువ్వు యాడ్ చేయి, తీసిస్తాను తీసిస్తాను నువ్వే ఇస్తాను, నీకు స్పూన్ ఇస్తాను నువ్వే. Table spoon baking powder add చేస్తున్నాను. So baking powder one tablespoon add చేస్తున్నాను. సో కొంచెం వెనిలా ఎక్స్ట్రాక్ట్.
సో కొంచెం వెనిలా ఎక్స్ట్రాక్ట్ యాడ్ చేసేసాము.
అప్పుడు
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం.
చేసింది.
సో ఇంకా మనకి హాఫ్ కప్ మిల్క్ ఉన్నాయి కదా, సో మిల్క్ యాడ్ చేసి ఒకసారి స్మూత్ పేస్ట్ లాగా మనం కలిపేసుకుందాము. సో ఇలాగా, సో ఇలా జారుగా ఉండాలి. సో మీకు ఒకవేళ థిక్ అయింది అని అనిపిస్తే కనుక ఉన్న పాలు మొత్తం కూడా యాడ్ చేసేస్తున్నాను. సో మొత్తానికైతే బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసేసాను. సో ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకొని, సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నెయ్యి గ్రీస్ చేసేసుకొని డస్టింగ్ చేసేసుకుందాం పౌడర్తో. సో ఇలాగా నెయ్యి అప్లై చేసేస్తున్నాను. సో నేనైతే ఒక రెండు బౌల్స్లో చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఒక చిన్న బౌల్ తీసుకున్నాను ప్రజెంట్ అయితే, కింద పోతుంది. సో నెయ్యి అప్లై చేశాను. సో కొంచెం గోధుమ పిండి వేసేస్తున్నాను. సో ఇలా డస్టింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా పిండి అంతా తీసేయాలి. ఇలా డస్టింగ్ చేసేసి పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఇందులోకి బ్యాటర్ వేసేద్దామా నిత్య? వేసేద్దామా? కేక్ రెడీ అయిపోతుంది. బ్యాటర్ వేసేస్తున్నాను. హాఫ్ మాత్రమే వేసాను, ఈ హాఫ్ ఇంకొక వేరే బౌల్లో పెట్టేస్తాను. సో ఇట్లాగా ట్యాప్ చేసుకోవాలి. Thank you, very good. ఇంకా బౌల్లో పెట్టేసి బేక్ చేసుకుందామా కేక్ని?
సో ఇప్పుడైతే ఆల్రెడీ ముందుగా మనం స్టవ్ వెలిగించేసి పెట్టేసుకున్నాం కదా. సో ఇందులో ఇలా పెట్టేసి, సో యాజ్ it ఈజ్గా మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు అలాగే వదిలేసేయాలండి సిమ్లో పెట్టేసి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసేస్తే సో చక్కగా కుక్ అయిపోయిందండి. నేను ఇంకా తీసేస్తున్నాను. సో ఇప్పుడు ఇంకొక వేరే బౌల్ ఉంది కదా, సో ఇది కూడా పెట్టేసుకుంటాను. సో ఇది కూడా ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది, కొంచెమే ఉంది కదా. సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది ఇది. సో కొంచెం అయితే ఇది చల్లారనిద్దాము. చల్లారితే కనుక తొందరగా వచ్చేస్తుంది. సో ఇట్లా మనం పెట్టి చూస్తే చక్కగా అంటుకోవట్లేదు నైఫ్కి. సో చక్కగా కుక్ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత సో దీన్ని కట్ చేద్దాము. కేక్ అయితే రెడీ అయిపోయింది. సో ప్లేట్లోకి తీసేసుకొని కట్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. మనం కొత్తగా డిఫరెంట్గా చేసిన గులాబ్ జామున్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. సో నేను ఇప్పుడు ప్లేట్లోకి కట్ చేసి మీకు చూపిస్తాను. సో ఎలా వస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. సో గులాబ్ జామ్ పౌడర్తో చేయడం అయితే చాలా చాలా కొత్తగా ఉంది, నాకే కొత్తగా ఉంది. సో ఎన్ని రకాల కేక్స్ చేశాను నేను, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కేక్స్ చేస్తూ ఉంటాను. సో స్పంజ్ కేక్స్, సో ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కేక్ అనమాట. అరే వావ్, సో చాలా బాగా వచ్చిందండి. సో చాలా చాలా బాగుంది. సో చూడడానికి కూడా నాకు ఎంత నచ్చిందో. యాక్చువల్గా మనం దీని మీద ఏమైనా పెట్టి కూడా డెకరేట్ చేసుకోవచ్చు. సో మా పాపకి కానీ ఏదైనా నట్స్ కానీ ఏమైనా వేస్తే కనుక అస్సలు తినదు కేక్లో. తనకి యాక్చువల్గా పిల్లలు ఎవరైనా టూటీ ఫ్రూటీస్ కానీ అలాంటివి ఇష్టపడుతూ ఉంటారు, కేక్స్లో అట్లా వేసి తింటారు. సో మా పాప అయితే మధ్యలో ఏం కనిపించదు తనకి, ప్లెయిన్ ప్లెయిన్ బేస్ ఉంటేనే చాలా ఇష్టం తనకి. సో ప్లెయిన్గా చేస్తాను నేను అందుకని ప్రతి కేక్ కూడాను. అబ్బా, కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఇంకా కట్ చేసేసుకొని చూద్దాము. సో గులాబ్ జామ్ పౌడర్ అయితే ఎప్పుడు తెస్తూ ఉంటాము, ఒకటి ఎక్స్ట్రాగా ఎప్పుడు ఇంట్లో ఉంటుంది మాకు. సో సో కట్ చేసుకొని ఎంజాయ్ చేద్దాం మనం. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అరే వా, అయితే ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందని.
నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంది. అసలు గులాబ్ జామ్ పౌడర్తో ఇన్ని రోజులు నేను ఎందుకు కేక్ ట్రై చేయలేదు అనిపించింది. యాక్చువల్గా మీరు హెల్తీగా కావాలి అని అంటే బెల్లంతో అయినా ట్రై చేసుకోవచ్చు, బెల్లంతో అయినా ట్రై చేసుకోవచ్చు, లేదంటే పటిక బెల్లంతో అయినా ట్రై చేయొచ్చు. బట్ this was amazing అండి, చాలా బాగుంది. నేనైతే మీతో మాట్లాడుతూనే హాఫ్ తినేస్తాను. మా పాప పడుకుంది యాక్చువల్గా, తనతోనే మీకు టేస్ట్ చేసి చూపిద్దాం అనుకున్నాను. తను కేక్ ప్రిపేర్ చేసి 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 అలసిపోయి పడుకుంది మా పాప. సో లేచాక తన క్లిప్ కూడా యాడ్ చేస్తాను. అసలు కేక్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. నార్మల్గా మనం చేసుకునే పౌడర్తో కొంచెం కొంచెం గట్టిగా వస్తుంది, ఇది మరీ ఫ్లఫీగా వచ్చింది, చాలా ఫ్లఫీగా వచ్చింది కేక్ అయితే, చాలా స్మూత్గా వచ్చింది. ఫైనల్గా మన gulabjamunmixcake అయితే చాలా చాలా బాగుంది. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి.